Hello friends, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, ఇవాళ మనకు ఉపయోగపడే బెస్ట్ స్కీమ్ గురించి అయితే చెప్పబోతున్నాను. అదేనండి PM Vishwakarma Yojana. ఈ స్కీమ్ ద్వారా చిన్న వ్యాపారులు, కార్మికులు, చేతితో పనిచేసే వాళ్ళకు పెద్ద అవకాశం అయితే రానుంది. దీనికైతే లోన్ అయితే ఇస్తారు. మీరైతే లోన్ అయితే తీసుకోవచ్చు. తక్కువ వడ్డీతో 3 లక్షల వరకు రుణం అయితే అందిస్తారు మీకు. ముందుగా 1 లక్ష రూపాయలు అయితే రుణం ఇస్తారు. తర్వాత మీ పనిని బట్టి మరో 2 లక్షలు కూడా పెంచవచ్చు. దీనికి ట్రైనింగ్ కూడా ఉంటుంది. ఉచిత స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి కొత్త టెక్నిక్స్ అయితే నేర్పిస్తారు మీకు. ట్రైనింగ్ పూర్తయినాక సర్టిఫికేట్ కూడా ఇస్తారు మీకు. దీనికోసం మీరు ఎలా అప్లై చేసుకోవచ్చు అంటే, దీనికోసం ఒక వెబ్సైట్ అయితే ఉండనుంది. అదేనండి PM Vishwakarma Yojana. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. లేకుంటే మీ దగ్గరలో ఉన్న సిఎస్సి సెంటర్కి వెళ్ళి, ఆధార్ సెంటర్కి వెళ్ళి, మీ సేవ సెంటర్కి వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికోసం ఏమేం కావాలంటే Aadhaar card, bank account details ఇస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇది ఒక మంచి స్కీమ్ అని చెప్పొచ్చు. స్వయం ఉపాధి అవకాశం, తక్కువ వడ్డీ లోన్, ఉచిత ట్రైనింగ్, ఆదాయాన్ని ఇచ్చే ఒక మంచి అవకాశం అయితే ఇవన్నీ అందుబాటులో అయితే ఉంటుంది ఈ స్కీమ్ ద్వారా మీకు. మీరు కూడా అప్లై చేయాలని భావిస్తే వెంటనే వెళ్ళి ప్రయత్నించండి. మీ కుటుంబానికి ఉపయోగపడేలా ఉంటే ఈ రీల్ని వెంటనే షేర్ అయితే చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం Varam Talapalli ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.